మాకు మధ్యాహ్నం లంచ్ టైంలో ఫుడ్ రెడీ అన్నమాట.
నువ్వు దెంగేరు ఇక్కడ నుంచి ఇజ్జత్ ముందు ఉంటావు ఫస్ట్.
ఇదైతే ఇట్లా తింటున్నాడు ఈ అన్ననేమో.
టైం చాలా ఇష్టం
అన్న ఎలా ఉంది ఫుడ్ ఈరోజు?
బాగుంది. నిన్న మొన్నటి కంటే బెటర్, చాలా బాగుంది. బిర్యానీ బాగుంది, వెజ్ మీల్స్ కూడా బాగుంది.
తెచ్చింది ఓలో కాదు నేనే అని చెప్పు. ఇంకా
దీని ఒక్కదాంతోనే నేను ఆపేస్తాను. ఇంకా
ఎందుకలా
నెక్స్ట్ ఆర్టిస్ట్ పిలుస్తాడు.
నేను ఆల్రెడీ ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నా,
మరి చేయొచ్చుగా?
ఆడు నేను వచ్చిందే అందుకు, ఇద్దరం ఆర్టిస్టే.
కానీ ఎవరు అందుకు ఆడిషన్స్కి మొత్తం తిరుగుతా ఉన్నాము.
ఆపరు ఆపరు. ఏజెంట్లు వీళ్ళు ఉంటారు, పట్టుకోవాలి, వాళ్ళు పట్టుకోవాలి, వస్తాయి మనకి.
ఏదో ట్రై చేస్తున్నా.
యాక్షన్
అసలు రాలే.
యాక్షన్ సినిమా.
ప్రజెంట్ అయితే ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నా. ఎప్పుడు వస్తుందో చూడాలి అవకాశం.
All the best bro,
వస్తుంది, కంగారు పడలేదు, వస్తుంది.
Thank you. మా వాడు నేనైతే మొత్తం చెప్పులు అరిగిపోయినా కానీ
2019లో నేను కూడా ప్రొడక్షన్ చేశా. సెట్ వర్క్ కూడా వెళ్ళా.
చెట్టు వాడతా
అలాగలా ముందు కాంటాక్ట్స్ పట్టుకున్న, మేనేజర్ కాంటాక్ట్స్.
అవి ఇంపార్టెంట్ అన్నా.
ఇప్పుడు సీరియల్లో ప్రతి ఒక్క మేనేజర్ తెలుసు, డైరెక్టర్ తెలుసు మనకి. ప్రతి టోటల్ అన్ని సీరియల్ మేనేజర్స్ తెలుసు, ప్రొడ్యూసర్లు కూడా తెలుసు.
అరే అన్న ముందు నుంచే నీకు తెలుసు కదా ఆల్రెడీ.
సరిగా పెట్టలే నువ్వు.
ఓకే సారీ, ఏం లేదు.
ఇది నా ముందే తెలుసు.
కాదు ముందు నుంచే తెలుసు కదా అన్న, మరి నువ్వేంది
ఇది నా చాలా సీరియల్ దగ్గర చూసేది ఇది. ఏరా
నన్ను సీరియల్ చేయాలన్నా కానీ ఇప్పుడు నాకు ఇప్పుడు తెలుస్తుంది దానిలో అన్న అది పోతున్నా 2003 మా ఫ్రెండ్స్ అయితే మన వాళ్ళందరూ నాకు
నా వరకు వస్తే నేను చెప్తాను, నెంబర్ తీసుకుంటాను.
చెప్పాను అన్న.
నేను కొన్ని నేను వెళ్ళను, నా ఫ్రెండ్స్ ఇచ్చుంటాను. ఈ మధ్యన 2 days 3 days మధ్యన వచ్చాయి, అవి నేను చేయట్లే.
అవునా
అలా నీళ్ళు నీకు ఇచ్చాను అనుకో, నీకు ఉపయోగపడతాయి కదా.
డబ్బులు డబ్బులు వస్తే చేసిన ఎక్స్పీరియన్స్
నీకు చేసినట్టు నీకు కూడా ఉంటుంది, నువ్వు చూపించడానికి కూడా బాగుంటుంది.
ఇట్లాంటి అవును
పేరు కూడా ఉంటుంది.
నువ్వు వేరే చూపించడానికి బాగుంటుంది. నాకు చూపించడానికి బొచ్చులు ఉన్నాయి, అలా చూపించడానికి. నాకు కంటిన్యూ మంచి రోల్ పడాలని ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాను, 2 months ఖాళీగా ఉన్నాను.
అవునా.
ఈ షూటింగ్ రావడమే 10 days busy అయ్యాను. 2 months నుంచి తినడం పడుకోవడం రూమ్లో అంతే.
వస్తే వస్తే ఒకటేసారి వస్తుంది అంతే కదా.
ఒక్కోసారి 2 వస్తాయి.
ట్రై చేయి బాగుంటుంది.
ఒకేసారి రెండు వస్తుంది, మళ్ళీ అప్పటిదాకా రాదు. ఖాళీ ఉన్నప్పుడు మాత్రం రాదు.
అవును,
ఇంక ఒకటేసారి రెండు వచ్చిందంటే ఇంక పెద్దోళ్ళు తిన్నట్టే.
రీసెంట్ మా మూవీకి 23rd నుంచి షూట్ ఉందని చెప్పి అన్నారు మార్చిన. అదే మార్చి 23rd నుంచి నాకు కంటిన్యూటీ రోల్ ఉంది సీరియల్లో, గుండె నిండా గుడి గంటలు.
గుడ్డ నిండా గుడి గంటనా
ఏ ఇంకా చెప్తున్నా
దానికేమో ఉంది, ఇంకా సీరియల్ అవుతుంది.
ఉందా ఇప్పటికి ఉందా అది?
ఇంకా ఉంది
వెంటనే ఇంకా ఉన్నట్టు 1 year అయింది అది.
ఏ షెడ్యూల్ అది?
చూద్దాం.
అది సెకండ్ వీక్ థర్డ్ వీక్ అనుకుంటా. అంటే అదే డేటు ఇది కంటిన్యూ నేను హ్యాండ్ ఇస్తే అవ్వదు, నేను ఉండాలి.
అవును.
అంటే ఏదో ఒక చైల్డ్హుడ్ ఫ్రెండ్ నేను చిన్నప్పటి నుంచి అది ఉండాలి.
ఓ చైల్డ్హుడ్ చిన్నప్పుడు
అయితే ఇప్పుడు సినిమా క్యాన్సిల్ చేసుకున్నాను. అది 3 రోజులు షెడ్యూల్, అది క్యాన్సిల్ చేసి దీనికి వెళ్ళాం.
క్యాన్సిల్ చేసిన.
సినిమా పేమెంట్ ఎక్కువ వస్తుంది కదా మనకి.
సినిమా పేమెంట్ ఓకే, కానీ ఇది కంటిన్యూగా అయితే ఉండదు కదన్నా. ఇది సీరియల్ అయితేనేమో నీకు కంటిన్యూగా ఉంటుంది.
ఉంటుంది.
డైలీ మేకప్ పడుతుంది, రెస్పెక్ట్ బాగుంటుంది.
కాబట్టి ఏ సీరియల్కా
సీరియల్ బెటరే, కాకపోతే లేట్ అవుతుంటుంది నైట్ టైం.
రేపటి నుంచి ఇది చూడు,
నేను ఓన్ వెహికల్ వెళ్తాను, బైక్ వెళ్ళిపోతాను కదా, అయిపోయిన పంపించేస్తాను.
అంతే అది.
అదే మన బండి లేక నాలుగు వెహికల్ వెళ్ళామనుకో, ప్యాకప్ అయినా ఉంచుతారు.
అంటే ఇక వాళ్ళ వెహికల్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది, ప్యాకప్ అయ్యేంత వరకు అక్కడే ఉండాలి.
మనకు వెహికల్ ఉందిలే అన్న, వెహికల్ ఉందిలే అన్న యాక్చువల్గా. కానీ అది కాదు, రేపటి నుంచి ఫుడ్ ఇచ్చినాక మళ్ళీ ఒక బిర్యానీ సరిపోదు. ఆ బిర్యానీ బాగానే ఉంటుంది, కొంచెం రైస్ అయితే సెట్ అయిపోతుంది. మధ్యాహ్నం ఎక్కువ తింటాం, నైట్ ఎక్కువ తింటాం.
మరి సీక్రెట్ ముందని చెప్పలా?
ఎందుకు చెప్పలే? నేనే చెప్పినా నీ మరే పిల్లరా పిల్లరా అని చెప్పి
ఇప్పుడు కాదు, ఎంతకుముందు అంటే నిన్న మొన్న ఏం చెప్పలా.
కానీ ఇంతకుముందు అంటే
నువ్వు మిగలేవన్నా, నిన్ను ఆడదిల్లానంటే మిగతా తిన్నాడు ఆడు.
అప్పుడు ఆ, అన్న వాళ్ళు చేసిన చికెనే తిన్నా.
దాని అమ్మ ఉంది కదా, ఆమె తిన్న వాడు త్యాగం చేసిండు ఆమె.
ఎవరు ఎవరు ఆ అమ్మాయి వెళ్ళిపోయిందా? ఆ అమ్మాయి
పోలింగ్ ఆమె ఏడేళ్ళు షూటింగ్ రాలేదా?
ఎవరు?
అక్కడ ఉందా? ఏంటి?
అదే పప్పు బాగుంది.
పప్పు ఇంకా బాగుంది.
ఆ,
నువ్వు తినలేదా?
అయిపోయింది అది.
దాన్ని ఆల్రెడీ 8 years అవుతుంది అన్నాడు ఇండస్ట్రీకి వచ్చి.
తినేసి దాన్ని పన్ని ఎంజాయ్ చేసుకుంటాను.
ఆయన ఏజ్ 29 అన్న.
ఎన్ని ఎన్ని
నిజం చెప్పరా ప్లీజ్, నవ్వుతుండు సిగ్గులేక సిచ్యువేషన్.
ఏంటి ఇప్పుడు 8 years వచ్చింది అవుతుంది ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి 8 years అవుతుందా?
ఆడ అట్లా కనిపిస్తుంది నీకు మహేష్ బాబులా, కానీ ఏజ్ తెలియదు.
అదే 4 years అవుతుంది.
ఇంకెక్కువ అవుతుంది 9 10.
ఎప్పుడు 2020లో వచ్చావా?
2016.
రీసెంట్గా వచ్చావా? రీసెంట్గా వచ్చావా? నేను 2019లో వచ్చా.
నీకంటే సీనియర్ అన్న నాకు తెలిసి. ఓ తమ్ముడేదో నీకు ఆడ ఏజ్ కూడా ఎక్కువ.
2016 అన్న నేను.
నీ ఏజ్ ఎంత అన్న? నీ ఏజ్ ఎంత?
32.
ఓకే,
నీకంటే 2 సంవత్సరాలు ఎక్కువ. నీకంటే 2 సంవత్సరాలు తక్కువ.
తక్కువ.
నేనా? నేను చిన్నోన్నా?
నువ్వు పెద్దోడి, 2 సంవత్సరాలు ఎక్కువ. 30. 30 అంటే నమ్ముతాడు ఎవడన్నా?
ఏ
మూతిపల్లి ఇప్పుడే 2 రోజులు చిన్న అన్నావు, దాచుకోకు.
<laughs> అనే వాడేదో చెప్తాను, నువ్వు నమ్ముతున్నావు అన్న అసలు.
అలాగే
అరే ఏడవైనా నన్ను ఇరికేయడానికి నువ్వు ముందుంటావేంట్రా?
నువ్వు మూతిపల్లి ఎదగతారు, పక్క ఉన్నావు
ఓన్లే క్యాంప్ పైకి పెడుతున్నావు నువ్వు. అలా పెట్టాలి.
అన్న. ఇంత సీరియస్ మాట చెప్తా నువ్వేందన్నా?
నువ్వు ప్రేమలో నువ్వు లేవు.
నువ్వు కెమెరా అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు.
మరి దాని మీద మనం ఫోకస్ పెట్టాలి కదా. అదే
నువ్వు అనుకుంటారు సార్
ఇప్పుడు ఓకే. అయితే అన్న నా మామూలుగా నా ఏజ్ ఎంత ఉంటుంది అనుకుంటాను, వాడేదో చెప్తున్నాడు ఫుల్.
నేను 25, 26 ఉంటాను.
25, 26 అది.
ఒరే పెరిగిన ఉంచుకొని ఏరా నువ్వు అలా పెరిగిన తినేవాళ్ళం కదా.
అది
ఏం చేద్దాం దీన్ని ఇప్పుడు?
ఏంట్రా ఏంది చెప్తే నమ్మాలిరా నువ్వు.
నాకు కాస్త వేసి పెరుగు బాగుంటాయి.
అట్లా చెప్పు, అబద్ధం చెప్పు, కానీ ఎప్పుడు పడితే అప్పుడు అబద్ధాలు చెప్పొద్దు, అది కరెక్ట్ కాదు.
అన్నం ఉంది, వేసుకో కొద్దిగా
ఏంది
రైస్ వేసుకో, పెరుగన్నం వేసుకో.
పెరుగుందా నాకు. అబద్ధాలు చెప్పడానికి ఒక అద్దు వరకు ఉండాలిరా
అదే చెప్తాను నీ గురించి.
ఏముంది బ్రో ప్లేసింగ్?
ఎక్సలెంట్గా ఉంది.
కదా. లైటింగ్ అయినా ఫోన్
కానీ ఇక్కడ ఎక్కువ రోజులు మనం ఉండలేము.
అంత డిస్ప్లే ఎందుకు వస్తుంది అంటే మనది అది వలగడం వలన దేని వలన అది.
అది ఉంటుంటేనే పోయింది డిస్ప్లే.
ఓ ఇటు పోయి
అలా ఉంటుంది ఇది.
నువ్వు జర దూరం పోతే గట్టిగా పెట్టుకున్నావు. వాళ్ళకి ఇష్టం, నాకు ఇష్టం.
ఛానల్ పేరేంటి ఇది?
నాలో ఒక
PS my world.
PS my world అంట.
ఇద్దరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టింగ్ టింగ్ కొట్టండి, లేదంటే కింద కొట్టండి.
అంతే. అదే కింద.
గంట
నువ్వేమనుకున్నావు?
ఏంటి బాబు ఇంకోసారి చెప్పు.
ఇంకా గంట
గంట అదే గంట ఇలా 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 కొట్టాలి దీంతో.
గంట కొట్టడం ఇలా, కొట్టడం ఇలా, కొట్టడం ఇలా, కొట్టడం ఇలా.
ఏదో ఒకటి కొట్టుడైతే అవుతుంది కదా.
ఇదన్నమాట మ్యాటర్. ఓకేనా?
ఈ ఫోటోకు లంచ్
ఇంకా కెమెరా ఆఫ్ కెమెరా ఇంకా పచ్చి బూతులే వస్తాయి, నీకు తెలియదు, వినలేదు, చెవులు మూసుకుంటున్నావు ఎందుకు? బాయ్ బాయ్ బాయ్.
కాదు. ఇంకొకటి చెప్పనా, మేము తినాల్సిన ఫుడ్ ఎన్నింటికి తెలుసా? 1 o'clock తినాలి. కానీ ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 4 అవుతుంది కదా.
3:30. ఏంటో తెలియదులే, ఇది ఆగిపోయింది. చూడడానికి రోలెక్స్ లాగా ఉంటుంది కానీ కాదు.
అదే టైం చూసుకుంటే 4 అవుతుంది. అంటే ఇక షూటింగ్లో ఇక మాది టైమింగ్ ఇలాగే ఉంటుంది అన్నమాట.
బా వీడు ఉన్నాడా? వీడు తెలుసా, మనం ఒకటి అడిగితే ఒకటి ఇస్తాడు.
అదే
మనం వీడు పిలిచాను అన్న నేను ఇప్పుడు వస్తానని చెప్పి వెళ్ళిపోయి అరగంట ఉండిపోతాడు. బాత్రూంలోకి వెళ్తాడు, అక్కడ అరగంట ఉండిపోతాడు, అంతే. ఏం చేస్తాడో తెలియదు.
బాత్రూంలో పోతాడు, ఇంక అక్కడనే పడుకుంటాడు ఇక రాడు ఇక. మళ్ళీ డోర్ కొట్టాలి, వస్తున్నావా?
క్రోమ్ ఓపెన్ చేస్తాడు, లోపలికి వెళ్ళి క్రోమ్ ఓపెన్ చేస్తాడు.
అది okay done, Bye.
Okay bye.
ఏందో ఇక్కడ రాసుకుంటా ఏంటి?